కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి యానాం ప్రజా ఉత్సవాలు ఫల పుష్ప ప్రదర్శనను గతంలో కంటే వైభవంగా 6, 7, 8 తేదీల్లో నిర్వహించనున్నట్లు పుదుచ్చేరి ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు తెలిపారు. పుదుచ్చేరి అగ్రికల్చర్ మినిస్టర్ జై కుమార్ తో కలిసి ఫ్లవర్ షో ఏర్పాట్లను పరిశీలించారు మల్లాడి కృష్ణారావు. యానాం ప్రజా ఉత్సవాలకు మొదటి రోజు 6వ తేదీన పుదుచ్చేరి ముఖ్యమంత్రి రంగస్వామి, ఆఖరు రోజు గవర్నర్ ఏ నడింజయన్ ముఖ్య అతిథిగా పాల్గొననున్నారు. 3 రోజులు యానాం ప్రజా ఉత్సవాల్లో కల్చరల్ ప్రోగ్రాం, ఫ్లవర్ షో అద్భుతంగా యానాం పరిసర ఆంధ్ర ప్రాంత ప్రజలను ఆనందపరిచే విధంగా ఏర్పాటు చేశామని తెలిపారు.
செய்திருக்காங்க. இதை வந்து கண்காணித்து வரும் நாளைக்கு மறுநாள் 3 நாள் 3 நாள் நாளைக்கு வந்து நம்ம மக்கள் முதல்வர் என்ஆர்ஐயா வந்து இதை பார்த்து இங்கே பொதுமக்களுக்கு சில அரசாங்கம் கொடுக்க வேண்டிய சலுகைகளை கொடுப்பார்.
సుమారు 4.
அதே நேரத்தில் இப்போ டூரிசம் டெவலப்மெண்ட்டும் சேர்ந்து இணைந்து இந்த 23வது மலர் கண்காட்சி ஒரு வித்தியாசமான பொதுமக்கள்லாம் பாராட்டுற வகையிலே நடத்துவதற்கு எல்லா துறையும் சேர்ந்து ஏற்பாடு செய்திருக்காங்க.
ఈరోజు అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఒక డే, వన్ డే బిఫోర్గానే యానం వచ్చున్నారు. ఇప్పుడు ఫ్లవర్ షో రేపు సీఎం గారు ఓపెన్ చేసేటప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏ విధంగా ఇంకా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద ఒకసారి చూసి వెళ్దామని వచ్చున్నారు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా కడియం వెళ్తున్నారు. వారు చెప్పింది 23 సంవత్సరాలుగా ఈ ఫ్లవర్ షోని, వెజిటబుల్స్ అండ్ ఫ్లవర్ షోని ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు పుదుచ్చేరి ప్రభుత్వం. రేపు ప్రజల ముఖ్య